ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 5వ అధ్యాయము. పెండ్లివారితో కలిసి బాబా తిరిగి షిరిడీ వచ్చుట, ఫకీరుకు సాయి నామమెట్లు వచ్చెను, ఇతర యోగులతో సహవాసము, బాబా దుస్తులు, వారి నిత్యకృత్యములు, వేప చెట్టు కిందనున్న పాదుకల వృత్తాంతము. ఈ కథ యొక్క పూర్తి వివరములు, మొహియుద్దీన్ తంబూలితో కుస్తీ, జీవితములో మార్పు, నీళ్లను నూనెగా మార్చుట, జౌహర్ అలీ అను కపట గురువు, పెండ్లివారితో కలిసి బాబా తిరిగి షిరిడీకి వచ్చుట. ఔరంగాబాద్ జిల్లాలో ధూప్ అను గ్రామము కలదు. అచ్చట ధన్కడగు మహమ్మదీయుడొకడుండెను. అతని పేరు చాంద్ పాటీల్. ఔరంగాబాదు పోవుచుండగా అతని గుర్రము తప్పిపోయెను. 2 మాసములు వెతికినను దాని అంతు దొరకకుండెను. అతడు నిరాశ చెంది భుజముపై జీను వేసుకొని ఔరంగాబాద్ నుండి ధూప్ గ్రామమునకు పోవుచుండెను. సుమారు ఒక 9 మైళ్ళు నడిచిన పిమ్మట ఒక మామిడి చెట్టు వద్దకు వచ్చెను. దాని నీడలో ఒక వింత పురుషుడు కూర్చునియుండెను. అతడు తలపై టోపీ, పొడుగైన చొక్కా ధరించియుండెను. చెంకలో సటకా పెట్టుకొని చిలుము తాగుటకు ప్రయత్నించుచుండెను. దారి వెంట పోవు చాంద్ పాటిల్ను చూసి అతనిని పిలిచి చిలుము తాగి కొంత తడవు విశ్రాంతి గొనమన్ను. జీను గురించి ప్రశ్నించెను. అది తాను పోగొట్టుకున్న గుర్రముదని చాంది పాటిల్ బదులు చెప్పెను. ఆ దగ్గరలో నున్న కాలువ పక్కకు వెతకమని ఫకీరు చెప్పెను. అతడు అచటకు పోయి గడ్డి మేయుచున్న గుర్రమును చూసి మిక్కిలి ఆశ్చర్యపడెను. ఈ ఫకీరు సాధారణ మనిషి కాడని, గొప్ప సిద్ధపురుషుడై ఉండవచ్చునని అనుకొను. గుర్రమును తీసుకుని ఫకీరు వద్దకు వచ్చెను. చిలుము తయారుగా ఉంది. కానీ చిలుము వెలిగించుటకు నిప్పు, గుడ్డను తడుపుటకు నీరు కావలసి ఉండెను. ఫకీరు సటకాను భూమిలోకి గుచ్చగా నిప్పు వచ్చెను. మరలా అక్కడే సటకాతో నేలపై మోదగా నీరు వచ్చెను. ఫకీరు గుడ్డ ముక్కాన ఆ నీటితో తడిపి నిప్పుతో చిలుమును వెలిగించెను. అటుల సిద్ధమైన చిలుమును ఆ ఫకీరు తాను పీల్చి తరువాత చాంద్ పాటిల్కి అందించెను. ఇదంతయు చూసి చాంద్ పాటిల్ ఆశ్చర్యచకితుడయ్యెను. ఫకీరును తన గృహమునకు అతిథిగా రమ్మని చాంద్ పాటిల్ వేడెను. ఆ మరుసటి దినమే ఫకీరు పాటిల్ ఇంటికి పోయి అచ్చట కొంతకాలముండెను. ఆ పాటిల్ గ్రామమునకు మునసబు. అతని భార్య తమ్ముని కొడుకు పెండ్లి సమీపించెను. పెండ్లి కూతురుది షిరిడీ గ్రామం. అందుచే కావలసిన సన్నాహములన్నీ చేసుకుని పాటిల్ షిరిడీ ప్రయాణమైను. పెండ్లి వారితో కలిసి ఫకీరు కూడా బయలుదేరెను. ఎట్టి చిక్కులు లేకుండా వివాహము జరిగిపోయింది. పెండ్లివారు ధూప్ గ్రామమునకు తిరిగి వెళ్ళి కానీ ఫకీరు మాత్రం షిరిడీలో ఆగి అచ్చటియే స్థిరముగా నిలిచెను. ఫకీరుకు సాయి అని నామమెట్లు వచ్చెను. పెండ్లివారు షిరిడీ చేరగానే ఖండోబా మందిరమునకు సమీపమున ఉన్న భక్త మహల్సాపతి గారి పొలములో ఉన్న మర్రి చెట్టు కింద బస చేసిరి.
ఖండోబా మందిరంనకు తగిలియున్న ఖాళీ జాగాలో బండ్లు విడిచిపెట్టిరి. బండ్లలో ఉన్నవారు ఒకరి తర్వాత ఒకరు దిగిరి. ఫకీరు కూడా దిగెను. బండి దిగుచున్న యువ ఫకీరును చూసి భక్త మహల్సాపతి రండి సాయి అని స్వాగతించెను. తక్కిన వారు కూడా ఆయన్ను సాయి అని పిలువను ఆరంభించారు. అది మొదలుగా వారు సాయిబాబాగా ప్రఖ్యాతులైరి. ఇతర యోగులతో సహవాసం. సాయిబాబా షిరిడీలో ఒక మసీదులో నివాసం ఏర్పరచుకున్నరి. బాబా షిరిడీ రాకపూర్వమే దేవీదాసు అని యోగి షిరిడీలో ఎన్నో సంవత్సరముల నుండి నివసించుచుండెను. బాబా అతనితో సాంగత్యమునకు ఇష్టపడెను. అతనితో కలిసి కొంతకాలము మారుతి మందిరములోను చావడిలోనూ ఉండెను. కొంతకాలము ఒంటరిగా ఉండెను. అంతలో జానకీదాసు గోసావి అని ఇంకొక యోగి అచ్చటకు వచ్చెను. బాబా అప్పుడప్పుడు ఈ యోగితో మాట్లాడుచూ ఉండేవారు. లేదా బాబా ఉండే చోటకు జానకీదాసు పోవుచుండెను. అటులనే పునతాంబే నుండి ఒక వైశ్య యోగి షిరిడీకి వచ్చుచుండెడవాడు. ఆయన గృహస్థుడు, పేరు గంగాగిరు. ఒకనాడు బాబా స్వయంగా కుండలతో నీళ్లు తెచ్చి పూల చెట్లకు పోయిచుండుట చూసి అతడు షిరిడీ గ్రామస్తులతో ఇట్లనెను, ఈ మని ఇచ్చటి ఉండుటచే షిరిడీ పుణ్యక్షేత్రమైనది. ఈయన ఈనాడు కుండలతో నీళ్లు మోయుచున్నాడు, కానీ ఇతడు సామాన్య మానవుడు కాడు. ఈ నేల నిజముగా పుణ్యము చేసుకున్నది కనుకనే సాయిబాబా అను ఈ మణిని రాబట్టుకొనగలిగెను. ఏవలా గ్రామములో ఉన్న మఠములో ఆనందనాథుడను యోగి పుండవుడు ఉండెను. అతడు అక్కల్ కోట్కర్ మహారాజు గారి శిష్యుడు. అతడొకనాడు షిరిడీ గ్రామ నివాసులతో బాబాను చూడవచ్చెను. అతను సాయిబాబాను చూసి ఇట్లనెను, ఈయన ఒక అమూల్యమైన రత్నము. సామాన్య మానవుని వలె కనిపించుచున్నప్పటికీ ఈయన మామూలు రాయి వంటి వాడు కాదు. ఈయన ఒక అమూల్య వజ్రము. ముందు ముందు ఈ సంగతి మీకే తెలియగలదు. ఇట్లనుచు ఆనందనాథుడు తిరిగి ఏవలా వెళ్ళెను. ఇది శ్రీ సాయిబాబా యవ్వనమున జరిగిన సంగతి. బాబా దుస్తులు, వారి నిత్యకృత్యములు. యవ్వనమందు బాబా తమ తల వెంట్రుకలు కత్తిరించుకొనుక జుట్టు పెంచుచూ ఉండెను. పహిల్వాను వలె దుస్తులు వేసుకొనివారు. షిరిడీకి 3 మైళ్ళ దూరములో నున్న రహతాకు పోయినప్పుడు ఒకసారి బంతి, గన్నేరు, నిత్యమల్లె మొక్కలు తీసుకుని వచ్చి నేలను చదును చేసి వాటిని నాటి నీళ్లు పోయిచుండరి. అనుదినము వామన్ తాత్యా అను కుమ్మరి బాబాకు కాల్చని 2 పచ్చి కుండలను ఇచ్చుచుండెడివాడు. బాబా స్వయంగా బావి నుండి నీళ్లు చేది ఆ నీటిని పచ్చి కుండలో తోడి భుజంపై మోసుకొని తెచ్చి మొక్కలకు పోసెడివారు. సాయంకాలం ఆ కుండలను వేప చెట్టు మొదట్లో బోర్లించుచుండరి. కాల్చని వగుటచే అవి వెంటనే విరిగి ముక్కలు ముక్కలగుచుండెటివి. ఇట్లు 3 సంవత్సరములు గడిచెను. సాయిబాబా కృషి వలన అచ్చట ఒక పూల తోట లేచెను. ఆ స్థలములోనే ఇప్పుడు బాబా సమాధి ఉన్నది. దానిని సమాధి మందిరం అందరు. దానిని దర్శించుట కొరకై అనేక మంది భక్తులు విశేషముగా షిరిడీ పోవుచున్నారు.
వేప చెట్టు కిందిన్న పాదుకల వృత్తాంతం. అక్కల్ కోట్కర్ మహారాజు గారి భక్తుడు భాయి కృష్ణజీ అలీబాగ్కర్ అతడు అక్కల్ కోట్కర్ మహారాజు గారి చిత్రపటమును పూజించేవాడు. అతడు ఒకప్పుడు షోలాపూర్ జిల్లాలో అక్కల్కోట గ్రామమునకు పోయి మహారాజు గారి పాదుకలు దర్శించి పూజించవలెనని అనుకున్నాను. అచ్చటికి పోక మునిపే స్వప్నంలో ఆ మహారాజు దర్శనమిచ్చి ఇట్లు చెప్పెను: ప్రస్తుతము షిరిడీ నా నివాస స్థలము. అచ్చటికి పోయి నీ పూజ ఉనరింపుము. అందుచేత అక్కల్కోట్ పోవలనని తన నిర్ణయమును మార్చుకొని బాయి కృష్ణజీ షిరిడీ చేరి బాబాను పూజించి అచ్చటిని 6 మాసములు ఆనందముతో గడిపెను. దీని జ్ఞాపకార్థము పాదుకలు చేయించి శ్రావణ మాసంలో ఒక శుభదినమున వేప చెట్టు కింద ప్రతిష్ఠ చేయించెను. ఇది శక సంవత్సరం 1834 శ్రావణ మాసంలో అనగా క్రీస్తు శకం 1912లో జరిగెను. దాదా కేల్కర్, ఉపాసనీ బాబా అనువారు పూజను శాస్త్రోక్తముగా జరిపిరి. దీక్షిత్ అను బ్రాహ్మణుడు పాదుకుల నిత్య పూజకు నియమింపబడును. దీనిని పర్యవేక్షించు బాధ్యత భక్త సగుణమేరు నాయక్నకు అప్పగించబడినది. ఈ కథ యొక్క పూర్తి వివరములు. ఠానే వాస్తవ్యుడైన శ్రీ బావీదేవి బాబాకు గొప్ప భక్తుడు. వీరు మమల్తదారుగా పదవీ విరమణ చేసిరి. వేప చెట్టు కింద ప్రతిష్ఠింపబడిన పాదుకలకు సంబంధించి వివరములన్నీ సగున్మేర్ నాయక్ మరియు గోవింద్ కమలాకర్ దీక్షితుల నుండి సేకరించి పాదుకల పూర్తి వృత్తాంతము శ్రీ సాయిలీలా మాసపత్రిక 2వ సంపుటము మొదటి సంచికలో 25వ పేజీలో ఈ రీతిగా ప్రచురించినారు. 1912వ సంవత్సరంలో బొంబాయి నుండి డాక్టర్ రామారావు ఖుటారే అను అతడు షిరిడీకి వచ్చెను. వానితో పాటుగా అతని కాంపౌండర్ మరియు అతని మిత్రుడైన బాయి కృష్ణజీ అలీబాక్కర్ అను అతడు వెంట వచ్చిరి. షిరిడీలో వారు విషయములు తమలో తాము చర్చించుకున్నప్పుడు సంభాషణ వశాత్తు బాబా ప్రప్రథమన షిరిడీ ప్రవేశించి వేప చెట్టు కింద తపస్సు చేసి దాని జ్ఞాపకార్థం బాబా పాదుకలను రాతితో చెక్కించుటకు నిర్ణయించిరి. ఈ సంగతి డాక్టర్ రామారావు కొఠారేకు తెలిపినచో ఆయన చక్కని పాదుకలు చెక్కించెదరని బాయి కృష్ణజీ మిత్రుడైన కాంపౌండర్ సలహా ఇచ్చెను. అందరూ ఈ సలహాకు సమ్మతించిరి. అప్పటికి బొంబాయి తిరిగి వెళ్ళిన డాక్టర్ గారికి ఈ విషయమును తెలియపరిచిరి. వారు వెంటనే మరలా షిరిడీకి వచ్చి పాదుకల నమూనా వ్రాయించిరి. ఖండోబా మందిరమందున్న ఉపాసనీ మహారాజ్ వద్దకు పోయి తాము వ్రాసిన పాదుకల నమూనాను చూపించిరి. శ్రీ ఉపాసనీ దానిలో కొన్ని మార్పులను చేసి పద్మము, శంఖము, చక్రము మొదలగునవి చేర్చి బాబా యోగశక్తిని, వేప చెట్టు గొప్పతనమును తెలుపు ఈ క్రింది శ్లోకమును కూడా చెక్కించిమనిరి.
సదా నింబ వృక్షస్య మూలాధివాసాత్ సుధాస్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఉపాసని సలహానామోదించి పాదుకలు బొంబాయిలో చేయించి కాంపౌండర్ ద్వారా పంపిరి. శ్రావణ పౌర్ణమి నాడు స్థాపన చేయమని బాబా ఆజ్ఞాపించెను. ఆనాడు 11 గంటలకు జీకే దీక్షిత్ తన శిరస్సుపై పాదుకలు పెట్టుకుని ఖండోబా మందిరం నుండి ద్వారకామాయికి ఉత్సవముతో వచ్చిరి. బాబా ఆ పాదుకలను స్పృశించి అవి భగవంతుని పాదుకలనెను. వానిని వేప చెట్టు మూలమున ప్రతిష్ఠింపుడని ఆదేశించెను. ఆ ముందు రోజు బొంబాయి నుండి పాస్తా సేట్యను పార్సీ భక్తుడొకడు మనీ ఆర్డర్ ద్వారా 25 రూపాయలు పంపియుండెను. బాబా ఆ పైకమును పాదుకా ప్రతిష్టకు ఖర్చు నిమిత్తం ఇచ్చెను. మొత్తము 100 రూపాయలు ఖర్చయినవి. అందులో 75 రూపాయలు చందాల ద్వారా వసూలు చేసిరి. మొదటి 5 సంవత్సరములు జీకే దీక్షిత్ ఈ పాదుకలకు పూజ చేసెను. తర్వాత లక్ష్మణ్ కచేశ్వర్ జాట్కే అను బ్రాహ్మణుడు పూజ చేయుచుండెను. మొదటి 5 సంవత్సరములు నెలకు 2 రూపాయల చొప్పున డాక్టర్ కొఠారే దీపపు ఖర్చు నిమిత్తము పంపుచుండెను. పాదుకుల చుట్టూ కంచె కూడా పంపెను. ఈ కంచెయు పైకప్పును కోపర్గాం స్టేషన్ నుండి షిరిడీకి తెచ్చుటకు 7 రూపాయల ఖర్చు సుగున్మేర్ నాయక్ ఇచ్చెను. మొట్టమొదట బాయి కృష్ణజీ అక్కల్కోట్కర్ మహారాజు భక్తుడు. 1912వ సంవత్సరంలో వేప చెట్టు కింద పాదుకలు స్థాపించినప్పుడు అక్కల్కోట్కు పోవు మార్గమధ్యమున షిరిడీ యందు దిగెను. బాబా దర్శనము చేసిన తర్వాత అక్కల్కోట గ్రామమునకు పోవలననుకుని బాబా వద్దకేగి అనుమతి ఇమ్మను. బాబా ఇట్లన్ను, అక్కల్కోటలోనేమున్నది, అక్కడికేల పోయేదవు? అక్కడుండే మహారాజ్ ప్రస్తుతం ఇక్కడయే ఉన్నారు, వారే నేను. ఇది విని బాయి కృష్ణజీ అక్కల్కోటకు వెళ్ళుట మానుకొనెను. పాదుకుల స్థాపన తర్వాత అనేక పర్యాయములు షిరిడీ యాత్ర చేసెను. హేమాడ్ పంతునికి ఈ వివరములు తెలిసియుండవు. తెలిసియున్నచో సచ్చరిత్రలో వ్రాయుట మానియుండరు. మొహియుద్దీన్ తంబోలీతో కుస్తీ, జీవితంలో మార్పు. షిరిడీ గ్రామంలో కుస్తీలు పట్టుట వాడుక. అచ్చట మొహియుద్దీన్ తంబోలి అనువాడు తరచుగా కుస్తీలు పట్టుచుండెడవాడు. వానికి బాబాకు ఒక విషయంలో భేదాభిప్రాయము వచ్చి కుస్తీ పట్టిరి. అందులో బాబా ఓడిపోయెను. అప్పటి నుండి బాబాకు విరక్తి కలిగి తన దుస్తులను నివసించు రీతిని మార్చుకొనెను. లంగోటి బిగించుకుని ఫకీరులు ధరించు పొడవాటి చొక్కాని తొడిగి నెత్తిపై గుడ్డను కట్టుకునేవారు. ఒక గోనె ముక్కపై కూర్చొని ఉండేవారు. చింకి గుడ్డలతో సంతుష్టి చెందేవారు. రాజభోగ్యము కంటే దారిద్ర్యమే మేలనుండేవారు. పేదవారికి భగవంతుడు స్నేహితుడనేవారు. గంగాగిరికి కూడా కుస్తీలు యందు ప్రేమ. ఒకనాడు కుస్తీ పట్టుచుండగా అతనికి వైరాగ్యము కలిగెను. అదే సమయంలో దేహమును దమించి దేవుని సహవాసము చేయమని ఒక అశరీరవాణి అతనికి వినిపించెను. అప్పటి నుండి గంగాగిరి సంసారము విడిచెను. ఆత్మ సాక్షాత్కారము కొరకు పాటుపడును.
పునతాంబే దగ్గర నది ఒడ్డున ఒక మఠమును స్థాపించి తన శిష్యులతో నివసించుచుండెను. సాయిబాబా జనులతో కలిసిమెలిసి తిరిగేవారు కారు. ఎవ్వరితోనూ తమంట తాము మాట్లాడేవారు కాదు. ఎవరైనా ఏదైనా అడిగిన దానికి మాత్రమే జవాబిచ్చేవారు. దినములో ఎక్కువ భాగము వేప చెట్టు నీడయందు, అప్పుడప్పుడు ఊరవతలు ఉన్న కాలువ ఒడ్డున కల తుమ్మ చెట్టు నీడను కూర్చునేవారు. సాయంకాలం మారకనే కొంత దూరం నడిచేవారు. ఒక్కొక్కసారి నీమ్గాం పోవచ్చుండేవారు. నీమ్గాంలో బాబాసాహెబ్ త్రంబ్యక్జీ డెంగల్ అను ఇంటికి తరచుగా పోవారు. బాబాసాహెబ్ డెంగల్ యందు సాయిబాబాకు మిక్కిలి ప్రేమ. అతని తమ్ముని పేరు నానాసాహెబ్. అతడు 2 వివాహములు చేసుకున్నను సంతానము కలుగలేదు. బాబాసాహెబ్ డెంగలే తన సోదరుని సాయిబాబా వద్దకు పంపెను. బాబా అనుగ్రహముచే నానాసాహెబ్కు పుత్ర సంతానము కలిగెను. అప్పటి నుంచి బాబాను దర్శించుటకు ప్రజలు తండోపతండములుగా రాసాగిరి. వారి కీర్తి అంతటి వెల్లడియాను అహ్మద్నగర్ వరకు వ్యాపించెను. అచ్చట నుండి నానాసాహెబ్ చాందోర్కర్, కేశవ్ చిదంబర్ మొదలుగా గల అనేక మంది షిరిడీకి వచ్చుట ప్రారంభించిరి. దినమంతయు బాబాను భక్తులు చుట్టియుండెడవారు. రాత్రులందు బాబా పాడుపడిన పాత మసీదు యందు శయనించుచుండెడవారు. పొగ పీల్చుకుని చిలింగొట్టము, కొంత పొగాకు, ఒక రేకు డబ్బా, కఫ్ని, తలగుడ్డ ఎల్లప్పుడూ దగ్గరుంచుకొనుచు సటకా మాత్రమే అప్పటితో ఆయనకున్న సామానులు. తలపై ఒక గుడ్డను చుట్టి దాని అంచులను జడవలే మెలిబెట్టి ముడివేసి ఎడమ చెవిపై నుంచి వెనుకకు వేలాడునట్లు వేసుకొనివారు. తమ దుస్తులను వారముల తరబడి ఉతకకుండా ఉంచేవారు. చెప్పులను తొడిగేవారు కాదు. దినమంతయు గోనెగుడ్డపైనే కూర్చునేవారు. కఫ్నీ కట్టుకునేవారు. చలిని కాచుకొనుటకు దునికెదురుగా గల కొయ్య చేపట్టుపై తమ ఎడమ చేతిని ఆనించి దక్షిణాభిముఖముగా కూర్చునేవారు. ఆ ధునిలో అహంకారమును, కోరికలను, ఆలోచనలను ఆహుతి చేసి ఆ అల్లాయే యజమాని అని పలికేవారు. మసీదులో 2 గదుల స్థలము మాత్రము ఉండెను. భక్తులందరూ అచ్చటనే బాబాను దర్శించుచుండిరి. 1912 తరువాత మసీదుకు కొన్ని మార్పులు చేయబడినవి. పాత మసీదు మరామత్తు చేసి నేలపైన నగిషీరాళ్లను తాపనం చేసిరి. బాబా ఈ మసీదుకు రాకపూర్వము తకియాలో చాలా కాలము నివసించిరి. బాబా తమ కాళ్లకు చిన్న గజ్జెలు కట్టుకుని సొగసుగా నాట్యము చేసేవారు. బాబా భక్తిపూర్వకమైన పాటలు పాడేవారు. నీళ్లను నూనెగా మార్చుట. సాయిబాబాకు దీపములన్న చాలా ఇష్టము. ఊరిలో నూనెను విక్రయించు షావుకారులు నూనె అడిగి తెచ్చి మసీదునందు రాత్రంతయు దీపములు వెలిగించుచుండెడవారు.
కొన్నాళ్ళు ఇట్లా జరిగెను. ఒకనాడు నూనె ఇచ్చే దుకాణదారులందరూ కూడా పలుకుకొని బాబాకు నూనె ఇవ్వకూడదని నిశ్చయించుకొనిరి. బాబా వారి దుకాణములకు ఎప్పటి వలె పోగా నూనె లేదనిరి. బాబా కలత చెందక వట్టి వత్తులు మాత్రమే ప్రమిదలో పెట్టి ఉంచెను. నూనె వ్యాపారులు ఆసక్తితో ఇది అంతయు గమనించుచుండిరి. అడుగున 2-3 నూనె చుక్కలు మిగిలి నిన్నే తమ రేకు డబ్బాలో నీటిని పోసి కలయబెట్టి ఆ నీటిని మాత్రమే త్రాగివేసిరి. ఈ విధంగా ఆ రేకు డబ్బాలోని నూనె అవశేషం పావనము చేసిన పిమ్మట మరల డబ్బాతో నీరు తీసుకుని ఆ నీటిని ప్రమిదలతో నింపెను. దూరముగా నిలిచి పరీక్షించుచున్న దుకాణదారులు విస్మయము చెందునట్టు ప్రమిదలన్నీ తెల్లవారుదాకా చక్కగా వెలుగుచుండెను. ఇది అంతయు చూసి షావుకారులు పశ్చాత్తాపపడి బాబాను మన్నింపమని కోరిరి. బాబా వారిని క్షమించి ఇకనైనను సత్యమునంటి పెట్టుకుని ఉండునని హితవు చెప్పిరి. జౌహర్ అలీ అను కపటగురు. పైన వివరించిన కుస్తీ జరిగిన 5 ఏండ్ల తర్వాత అహ్మద్ నగర్ నుండి జౌహర్ అలీ అనే ఫకీరొకడు శిష్యులతో రహతా వచ్చెను. వీరభద్ర మందిరమునకు సమీపంలో ఉన్న స్థలములో దిగెను. ఆ ఫకీరు బాగా చదువుకున్నవాడు, ఖురాన్ అంతయు వల్లించగలడు, మధుర భాషణుడు. ఆ ఊరిలో భక్తులందరూ వచ్చి వారిని సన్మానించుచు గౌరవంతో చూచుచుండిరి. వారి సహాయంతో వీరభద్ర మందిరమునకు దగ్గరగా ఈద్గాయను గోడను నిర్మించుటకు పూనుకొను. ఈద్ ఉల్ ఫితర్ అను పండగనాడు మహమ్మదీయులు నిల్చుకొని ప్రార్థించు గోడయే ఈ ఈద్గా. ఈ విషయంలో వివాదము లేచి అది ఘర్షణలకు దారితీసెను. దానితో జౌహర్ అలీ రహతా విడిచి షిరిడీ చేరి బాబాతో ఆ మసీదున నుండసాగెను. ప్రజలు వాని తీపి మాటలకు మోసపోయిరి. అతడు బాబా తన శిష్యుడని చెప్పేవాడు. బాబా అందులకు అడ్డు చెప్పక శిష్యుని వలె మసలుకొనెను. తరువాత గురు శిష్యులిద్దరూ రహతాకు పోయి ఇచ్చట నివసించుటకు నిశ్చయించుకొనిరి. గురువునకు శిష్యునికి శక్తి ఏమియూ తెలియకుండెను. శిష్యునికి మాత్రం గురువు యొక్క లోపములు బాగా తెలియను. అయినప్పటికీ బాబా ఆ కపట గురువుల్ని ఎప్పుడూ అగౌరవించక శిష్య ధర్మమును శ్రద్ధగా నెరవేర్చెడివారు. అప్పుడప్పుడు వారిరువురు షిరిడీకి వచ్చి పోయిచుండేవారు. కానీ అధికముగా రహతాలోనే నివసించేవారు. షిరిడీలోని సాయి భక్తులకు బాబా ఆ విధంగా రహతాలో ఉండుట ఎంత మాత్రమూ ఇష్టము లేకుండెను. అందుచే వారందరూ కలిసి సాయిబాబాను మరలా షిరిడీకి పిలుచుకువచ్చుకొనుటకు రహతా వెళ్ళిరి. వారు రహతాలో ఈద్గా వద్ద బాబాను ఒంటరిగా చూసి వారిని తిరిగి షిరిడీ తీసుకుని పోవుటకై వచ్చినామని చెప్పిరి. జౌహర్ అలీ ముక్కోపి అని, ఆయన తనను విడిచిపెట్టడని, అందువలన వారు తనను ఆశ విడిచి ఫకీరు అక్కడకు వచ్చు లోపల షిరిడీ మరలి వెళ్ళుట మంచిదని బాబా వారికి సలహా ఇచ్చెను. వారిట్లు మాట్లాడుకొనుచుండగా జౌహర్ అలీ అక్కడకు వచ్చి బాబాను తీసుకుని పోవుటకు ప్రయత్నించుచున్న షిరిడీ ప్రజలపై మండిపడెను. కొంత వాదోపవాదములు జరిగిన పిమ్మట గురు శిష్యులిద్దరూ తిరిగి షిరిడీ పోవుట నిర్ణయమైనది.
వారు షిరిడీ చేరి అచ్చటనే నివసించుచుండిరి. కొన్ని దినముల పిమ్మట దేవీదాసు ఆ కపట గురువును పరీక్షించి అతని బండారము బయటపెట్టెను. చాంద్ పాటిల్ పెళ్లి బృందముతో బాబా షిరిడీ వచ్చుటకు 12 సంవత్సరముల ముందే 10-12 ఏళ్ల వయసులో దేవీదాసు షిరిడీ చేరెను. వారు మారుతి దేవాలయంలో ఉండేవారు. దేవీదాసు చక్కని అంగసౌష్ఠవము, తేజోవంతములైన నేత్రములు కరిగి నిర్వ్యామోహిత తారము వలె జ్ఞాని వలె కనపడుచుండెను. తాత్యా పాటిల్, కాశీనాథ్ షింపి మొదలగుగా అనేక మంది దేవీదాసును తమ గురువుగా భావించెడివారు. వారు జౌహర్ అలీని దేవీదాసు వద్దకు తీసుకుని వచ్చిరి. వారి మధ్య జరిగిన వాదములో జౌహర్ అలీ చిత్తుగా ఓడిపోయెను. షిరిడీ నుండి పలాయనము చిత్తగించెను. ఆ తర్వాత అతడు వైజాపూరులో నుండి చాలా ఏండ్ల తర్వాత షిరిడీ తిరిగి వచ్చి బాబా పాదములపై పడెను. తాను గురువు సాయిబాబా శిష్యుడను భ్రమ వాని మనస్సు నుండి తొలగి తన ప్రవర్తనకు పశ్చాత్తాపపడెను. సాయిబాబా వానిని యథారీతి గౌరవంగా చూసెను. ఈ విధంగా శిష్యుడు గురువునెట్లు సేవింపవలెను, ఎట్లు అహంకార మమకారములు విడిచి గురు శుశ్రూష చేసి తుదకు ఆత్మసాక్షాత్కారమును పొందవలెను బాబా ఆచరణాత్మకంగా నిరూపించెను. ఈ కథ భక్త మహల్సాపతి చెప్పిన వివరముగా యథాప్రకారముగా వ్రాయబడింది. 5వ అధ్యాయము సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.